ఉంది ఈ వినాయక నవరాత్రులు చేయడం అన్నది చాలా కాలంగా సనాతన ధర్మంలో అంతర్భాగంగా వస్తాయి భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు ఎలవేని పాత్ర పోషించాయి వినాయక చవితి ఉత్సవాలు ఇంత వేడుకగా ఎంత భక్తిగా ఎంత సంరభంగా వాళ్ళ నిర్వహింపబడడం అన్నది ఎంతో సంతోషకరమైన విషయం ప్రతి వీధిలో కూడా అందరూ కూడా వల్లుకొని చందాలు వేసుకుని పందిరి వేసి అక్కడ వినాయక ప్రతిమని నెలకొలిపి ప్రాణ చేసి ఉత్సవాలు చేస్తున్నారు అందరి మధ్య భావం ఏర్పడడానికి అందరూ ఒక కుటుంబంలా బ్రతకడానికి అది అవుతోంది అంతవరకు ఎంతో సంతోషకరమైన విషయం కానీ చిట్ట చివర ఆ గణేష మూర్తిని నిమజ్జనం చేయడానికి చేసే ఊరి కానీ ఆ ఉత్సవంలో కానీ ఈ మధ్య కాలంలో అనేక అపశుద్ధులు చోటు చేసుకుంటున్నాయి నేనే ఈ మధ్య ఒక పని మీద కాకినాడలో ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళుతున్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాను ఊరి ఊరిగింపులో పాల్గొంటున్న వ్యక్తులు ఎటువంటి పదార్థాలు సేవించకుండా ఉంటే నియంత్రణలో ఉంటారో అటువంటి పదార్థాలను కాకుండా ఉద్వేకాన్ని కల్పించే పదార్థాలను సేవించిన కారణం చేత స్థితి వాహనాలు వేగంగా నడిపిన కారణం చేత ప్రమాణానికి రక్తం వచ్చేటట్టు పుట్టుకుంటున్న సన్నివేశం చూసి నేను ఆశ్చర్యపోయాను వినాయక సమితిలో ఈ నిమజ్జనం అన్నది ఒక ప్రధానమైన ఘట్టం నీటి ఎందుకు నిమజ్జనం చేస్తాం నీరు సమస్త భూతములకు ప్రాణం సంజీవనం సమస్తస్య జగత సర్వాత్మిక భవ ఇత్యుచ్యతే కొత్తి భవస్య పరమాత్మన అంట వ్యాసుడు వారు నీటి రూపంలోనే సమస్త ప్రాణుల యొక్క ప్రాణులను భగవంతుడు నిలబెడుతూ ఉంటాడు అటువంటి నీటిలో వినాయక మూర్తిని నిమజ్జనం చేశాము అంటే దాని అర్థం ఆ నీటిలో ఆయన ప్రవేశించి కలిగిన కారణం చేత సమస్త భూతముల యొక్క ప్రాణశక్తి బాగా నిలబడాలి రెండు వానాకాలంలో వచ్చిన వరదలలో ఒంటు బట్టి అంతా పుట్టుకు పోతుంటుంది నదులలో ఇప్పుడు మట్టితో చేసిన వినాయకలను నిమజ్జనం చేసినోషధీలు పెరిగిన పత్రులను కూడా పట్టి వెళ్లి ఆ నదులలో నిమజ్జనం చేసిన కారణం చేత నీ అంతా కూడా రహితమై ప్రాణులు త్రాగటానికి వీలుగా తయారవుతుందని నదు